దర్శకధీరుడు రాజమౌళికి తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసే సత్తా, విజన్ ఉన్నాయి. కానీ అందుకు తగ్గ కటౌట్ కావాలిగా. వీరిద్దరూ కలిసి వెండితెరపై అద్భుత దృశ్య కావ్యాన్ని ఆవిష్కరించారు. ఒక మూవీ తెలుగు సినిమా గొప్పతనాన్ని దశ దిశలా విస్తరించారు. అంతటి కీర్తిని అందించిన కటౌట్ చేస్తే గట్టిగానే విజిల్ వేస్తారు. మరి నిజంగా చెప్పాలంటే ఆయన్ను హేట్ చేసేవాళ్లు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కనిపించరు. అందరి హీరోల అభిమానులు ఆయనకు అభిమానులే. పదండి ఆ కటౌట్ని చూద్దాం.
ప్రభాస్ ఉప్పలపాటి సూర్యనారాయణరాజు శివకుమారి దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ ఇరవై మూడవ తేదీన జన్మించాడు. పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు ఆయన స్వగ్రామం. తన తల్లిదండ్రులకు ఉన్న సంతానంలో రెండోవాడు. అతనికి సోదరుడు ప్రబోధ్, చెల్లెలు ప్రగతి ఉన్నారు. ఇంతకీ ప్రభాస్ ఫుల్ నేమ్ మీలో ఎంతమందికి తెలుసు? ఆయన పూర్తి పేరు వెంకట సత్యనారాయణ ప్రభాస్ రాజు ఉప్పలపాటి. ప్రభాస్కు ఉన్న రెబల్ బ్యాక్గ్రౌండ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? కానీ బేస్మెంట్ స్ట్రాంగ్గా వేసుకుని స్వశక్తితో ఎదిగాడు. కింద పడ్డాడు, లేచాడు. ఏ అవకాశాన్ని కూడా వృధా చేయలేదు. ప్రతి సినిమా కోసం వంద శాతం ఎఫర్ట్స్ పెట్టాడు. బయట కాస్త లేజీ అని పేరున్న ప్రభాస్కు సెట్లో లైట్ వేస్తే చెలరేగిపోతారని ఇండస్ట్రీ టాక్. ఇక ఇమేజ్ చట్రంలో ఇరుక్కుపోకుండా ఎప్పటికప్పుడు తనని తాను కొత్తగా ఆవిష్కరించుకుంటూ విభిన్న ప్రయత్నాలు చేశాడు ప్రభాస్. కొత్త దర్శకులకు కూడా అవకాశాలిచ్చాడు. అందుకే అతనికి రికార్డులు, రివార్డులు దాసోహం అయ్యాయి. ఈశ్వర్ అనే సినిమాతో రెండు వేల రెండులో చిత్రసీమలోకి అరంగేట్రం చేశాడు ప్రభాస్. వచ్చి రావడంతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించాడు. కృష్ణంరాజుగారి తమ్ముడు కొడుకట, ఒడ్డు పొడవు బావున్నాడు, బాగా నటిస్తున్నాడని చర్చించుకున్నారు సినీ జనాలు. అక్కడి నుండి ఒక్కో అడుగు వేసుకుంటూ విజయాలందుకుంటూ తనని తాను మలుచుకుంటూ టాప్ హీరోగా ఎదిగాడు. ఈశ్వర్, రాఘవేంద్ర సినిమాల ఫలితాలు ఎలా ఉన్నా నటుడిగా ప్రభాస్ పరిణితి చెందడానికి ఉపయోగపడ్డాయి. Varsham cinema Prabhas box office stamina ఏంటో ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ చిత్రంలో Prabhas body language, dialogue delivery, ఫైట్స్కు ప్రేక్షకులు ఫిదా అయ్యారు.
ఆ తరువాత బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన అడవిరాముడు, క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ తీసిన చక్రం సినిమాలు నిరాశపరిచినప్పటికీ ప్రభాస్కి ఇంకాస్త ఎక్స్పీరియన్స్ మాత్రమే ఇవ్వగలిగాయి. ఈ సమయంలో వచ్చింది ఛత్రపతి. రికార్డుల దుమ్ములేపింది. రాజమౌళి ప్రభాస్ కలిస్తే బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విధ్వంసం జరుగుతుందో కళ్లకు కట్టినట్లు చూపించింది. ప్రభాస్ కటౌట్కు జక్కన్న మార్క్ ఎమోషన్స్ తోడవడంతో ప్రేక్షకులు థ్రిల్ ఫీల్ అయ్యారు. ప్రభాస్కు డైహార్డ్ ఫ్యాన్స్ ఈ సినిమాతో అమాంతం పెరిగిపోయారు. కేవలం ఎనిమిది కోట్లతో తెరకెక్కిన ఛత్రపతి ఇరవై రెండు కోట్లు కలెక్ట్ చేసి ప్రొడ్యూసర్లకు కాసుల వర్షం కురిపించింది. ఆ తరువాత వచ్చిన పౌర్ణమి, మున్నా పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. ఇక daring and dashing director Puri Jagannadh దర్శకత్వంలో వచ్చిన బుజ్జిగాడుతో మరో డీసెంట్ హిట్ అందుకున్నాడు ప్రభాస్. ఈ సినిమాతో ప్రభాస్ బాడీ లాంగ్వేజ్, డిక్షన్ కొత్తగా కనిపించింది. ఈ క్రమంలో వచ్చిన బిల్లా ప్రభాస్ మేనరిజమ్స్ మరింత షోకేస్ చేసే స్కోప్ ఇచ్చింది. ప్రభాస్ ఫస్ట్ టైం డ్యూయల్ రోల్లో నటించిన సినిమా కూడా ఇదే కావడం విశేషం. ఈ క్రమంలో మళ్లీ పూరితో చేసిన ఏక్ నిరంజన్ ఓ మాదిరిగా ఆడింది. ఆ తర్వాత వచ్చిందండి అసలైన సినిమా డార్లింగ్. ప్రభాస్ కెరీర్లోనే అవుట్ అండ్ అవుట్ లైవ్లీ మూవీగా దీన్ని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ కూడా ప్రభాస్ స్థాయిని మరింత పెంచింది. బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో అదరగొట్టిన ప్రభాస్ జోరుకు రెబల్ అడ్డుకట్ట వేసింది. ఈ క్రమంలో సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు కొరటాల శివ. రైటర్గా ఉన్న ఆయన దర్శకుడిగా మారి మిర్చీని తెరకెక్కించారు. ఆ సినిమా ఘన విజయం సాధించింది. ఆ తర్వాత వచ్చిన బాహుబలి ప్రకంపనల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఈ మూవీ అనంతరం అనేక బాలీవుడ్ ఆఫర్స్ వచ్చినప్పటికీ ప్రభాస్ అటువైపు అడుగులు వేయలేదు. తన కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కుర్ర డైరెక్టర్ సుజీత్కు ఛాన్స్ ఇచ్చి సాహో అనే పాన్ ఇండియా మూవీలో నటించారు. కానీ సినిమాకు అనుకున్న ఫలితం దక్కలేదు. ఇక బాహుబలి అనంతరం ప్రభాస్ మూవీ పాన్ ఇండియా చిత్రంగా మారిపోయింది. ప్రభాస్ రాధాకృష్ణ దర్శకత్వంలో రాధేశ్యామ్, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్, ఓం రౌత్ దర్శకత్వంలో ఆదిపురుష సినిమాలు పూర్తి చేసి హీరోగా భారతదేశంలో పతాక స్థాయికి వెళ్ళినా ప్రభాస్లో కొంచెం కూడా గర్వం, అహం కనిపించవు. ఎప్పుడూ నవ్వుతూ పాజిటివ్గా కనిపిస్తాడు. విజయాలకు పొంగిపోడు, అపజయాలకు కుంగిపోడు. లైఫ్ను కింగ్ సైజ్లా గడిపేస్తాడు. పైకి గంభీరంగా కనిపిస్తాడు, కానీ మనసు మాత్రం వెన్న. తనను ప్రాణంలా ఆరాధిస్తున్న అభిమానుల కోసం ఏం చేయడానికైనా వెనకాడడు. ఇన్ని క్వాలిటీస్ ఉన్న వ్యక్తి పాన్ ఇండియా హీరోగా ఎదగడమే కాకుండా ప్రభాస్లా ఎదిగాడంటే అంత ఈజీ కాదని చెప్పుకోవచ్చు.
నిజంగా మాట్లాడాలంటే ప్రభాస్ను హేట్ చేసేవాళ్లు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కనిపించరు. అందరి హీరోల అభిమానులు ప్రభాస్ అభిమానులే. ప్రభాస్ మనసు వెన్న. అందుకే ఆయన సెట్ అసిస్టెంట్ నుంచి ఇండియా టాప్ డైరెక్టర్ వరకు అందర్నీ డార్లింగ్ అని పిలుస్తారు. తిరిగి ప్రభాస్ను కూడా అందరూ డార్లింగ్ అనే సంబోధిస్తారు. ఇప్పుడు ఈ హీరో తెలుగువాడు కాదు, భారతీయుడు. అవును, ప్రభాస్ మన తెలుగువాడని మనకు గర్వం ఉన్నా అన్ని రాష్ట్రాల సినీ ప్రేక్షకులకు అతను ఐకాన్గా మారిపోయాడు. బాహుబలి సిరీస్తో భారతీయ సినీ ప్రేమికుల హృదయాల్లో చెరగిపోని ముద్ర వేసుకున్నాడు. సాహో ప్రభాస్ అంటూ మన్ననలు అందుకుంటున్నాడు. దీంతో బాహుబలి ట్రేడ్ పండితులు మాట్లాడే మాట అందరికీ గుర్తే. నాన్ బాహుబలి రికార్డ్స్ ఆ సినిమాతో పెట్టుకుని ముందుకు వెళ్లడం కష్టం కాబట్టి నాన్ బాహుబలి రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ చిత్రంతో ప్రభాస్ మార్కెట్ రేంజ్ అమాంతం పెరిగిపోయిన విషయం తెలిసిందే. ఒకప్పుడు tollywood వంద కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తే అది పెద్ద విషయంగా మాట్లాడుకునేవారు. కానీ ప్రభాస్ మూడంకెల మార్కును పక్కన పెట్టేసి నాలుగంకెల మార్కును లైమ్లైట్లోకి తీసుకొచ్చాడు. దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల కలెక్షన్లతో ప్రపంచాన్ని అబ్బురపరిచాడు. కెరీర్ పీక్లో ఉన్న సమయంలో కేవలం ఒక సినిమా కోసం ఐదేళ్లిచ్చి పెద్ద సాహసమే చేశాడు ప్రభాస్. తిరిగి అంతే స్థాయిలో ప్రతిఫలాన్ని సైతం అందుకున్నాడు. అందుకే కేవలం మాహిష్మతి రాజ్యమే కాదు, యావత్ ప్రపంచం జై హో బాహుబలి అంటూ నినదించింది. ప్రస్తుతం కల్కి సినిమాతో దుమ్మురేపుతున్నాడు young rebel star Prabhas. Pan India స్టార్గా వరుసగా భారీ బడ్జెట్ సినిమాలు చేస్తున్న ప్రభాస్ కల్కి సినిమాతో హాలీవుడ్ రేంజ్ను అందుకోబోతున్నాడు. భారీ అంచనాల నడుమ రిలీజ్ అయ్యి సినిమా హిట్ టాక్తో దూసుకుపోతోంది. చాలా కాలంగా సాలిడ్ హిట్ కోసం ఎదురుచూస్తున్న ప్రభాస్ ఆశలన్నీ కల్కి మీదే పెట్టుకున్నాడు.